नहीं लाए, महाराज को झगड़ा शुरू हो जाएगा।
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని.
तो महाराज समझाए कि संसार में बंधन में नहीं है, वो कहीं भी भजन कर सकता है, कहीं भी रह सकता है, कुछ भी खा सकता है, कर सकता है।
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Marazzo M6 variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది.
जो सन्यासी वैरागी होते हैं ये बंधन में नहीं रहते, संसार ज्ञानी बंधन में नहीं रहते।
రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి.
जैसे ध्रुव प्रहलाद रहते, एक समय छोटा सा बालक ध्रुव था, वो राजा से चला गया वन में।
ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి.
कैसे लाएगा वो? अगर बंधन होता तो चले जाते। मीराबाई ने कैसे छोड़ दिया राजस्थान?
ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు అండి, ఢిల్లీలో ఉంది.
हम छोड़ सकते क्या? नहीं छोड़ सकते। तो महाराज समझा रहे कि जिसके मन में खाली आ जाती है, संसार बंधन टूट जाता है, वो उसको परमात्मा चरणों में जाता है।
నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి Pvc Munna. నాకు ఖమ్మంలో కారు బజార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కారు Mahindra Marazzo M6 variant అండి.
गुरु प्रसाद मिली करम की महाराज गुरु प्रसाद से जब गुरु कृपा हुई तो मुझे कर्म जाल लगा हुआ था, वो सब खत्म हो गया।
కారు మోడల్ 2018 మోడల్ అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, కానీ షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయలేదు.
अब वो दर्शन पर घासी मानसरोवर चक्र निवासी, नीचे समय में पायो भागवत चरण समायो।
కొన్ని మన ఒక 30,000 ఏమో షోరూమ్ మెయింటెనెన్స్ చేశారంట. దాని తర్వాత అన్ని కూడా బయట జనరల్ సర్వీసింగ్లు చేపించినటువంటి కార్ అండి. కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి లేదు. కారు నెంబర్ 1గా అయితే ఉందండి.
वो जाते हैं पर मैंने क्या देखा कि ज्योत का प्रकाश क्या हो रहा, सभी चंदन ज्योति का प्रकाश और कैसा हो रहा है, अद्भुत हो रहा, अद्भुत दर्शन हो रहा, उसका प्रकाश हो रहा।
అలాగే చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి.
मानसरोवर का निर्वाह, जैसे मानसरोवर सरोवर में हंस रहते हैं, हंस क्या होता है, उनमें पानी मिला दो, उसमें दूध डाल दो, तो हंस क्या करेगा, पानी अलग कर देगा और दूध को पी लेगा, दूध को पी लेगा।
అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి వైరింగ్ కంప్లైంట్, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయండి.
वो उसमें गुण है हंस में।
అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే 40% అయితే ఉంది.
कहोगे पानी अलग कर दो, दूध अलग कर दो, आप आटा लो, मिला दो, आटे में चीनी मिला के डाल दो, आटा चीनी ले जाएगी, आटा वो छोड़ देगी,
M6 variant అండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపు 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. షోరూమ్ పీస్ ఉన్నట్టయితే ఈ కార్ అయితే ఉందండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు.
चार वेद की कथा का पानी, चार वेद है वो भी कथा कह रहे हैं, वो परमात्मा का सुना।
కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ ధర చూసుకున్నట్లయితే 5,75,000 రూపాయలుగా కారు ఓనర్ గారు ఢిల్లీలో చెప్తున్నారు.
महाराज समझा गुरु प्रसाद की शोभा घट पाए। जब गुरु कृपा करता है, गुरु प्रसाद मिलता है तो उससे शोभा बढ़ जाती है, शोभा बढ़ जाती है।
5,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
तीन चरण का महाराज समझा रहे, अब मैं परमात्मा के चरणों में समाया रहता हूँ, ऐसी गुरु प्रसाद मेरे को अंदर मिला, परमात्मा एक समान।
ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి Mahindra Marazzo చూడొచ్చండి. Mahindra Marazzo M6 variant అండి.
ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. 100కి దాదాపుగా 90 నుంచి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూడొచ్చు, 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూడొచ్చండి, 70-80% ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే 70-80% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్ 70-80% అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. పియానో బ్లాక్తో అయితే ఈ కారు డాష్ బోర్డు ఫినిషింగ్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే
कुमति जरता सब
చూసుకున్నట్లయితే కారు బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2018 car,
पे नजर नहीं जाएगी, सीट पे नजर नहीं जाएगी।
Mahindra Marazzo M6 variant అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది. అలాగే 2 కీస్ అయితే ఉన్నాయి. కార్ కాస్ట్ 5,75,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్.